హలో హాయ్ నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome to our channel VG vlogs Telugu. నేను మీ గాయత్రి. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూస్తున్నారా? ఈరోజు మా అబ్బాయి దగ్గరికి వెళ్ళాలి, బిర్యానీ చేద్దామని చూస్తే ఇంట్లోనేంటో గ్యాస్ అయిపోయింది. అందుకు బయట కట్టెల పొయ్యి ఉంటే దాని మీద వండుదామని చెప్పేసి చూస్తున్నానండి. గిన్నెకి ఇట్లాగా బూడిద ఉంటుంది కదా, బూడిదతోటి వాటర్ తడుపుకొని ఇట్లా గిన్నె చుట్టూతలా చేసేస్తే అది ఎక్కువగా కాలదనమాట. అందుకు నేను అది ఆ ప్రాసెస్ చేస్తున్నాను ఇప్పుడు. ఇట్లా గిన్నె ఎక్కువ కాలకుండా ఉండాలంటే ఇది ఒక టెక్నిక్ అనమాట. పల్లెటూర్లలో ఆల్మోస్ట్ అందరూ ఈ టెక్నిక్ని వాడతారండి. ఇలా చేస్తే ఏంటంటే మనం గిన్నెలు తోమినప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా తొందరగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుంటున్నానండి. చికెన్ని బాగా నీట్గా కడిగేసి అందులో ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, ఇంకా biryani powder, garam masala powder, chicken masala అన్నీ వేసుకుంటున్నాను. తర్వాత అందులోకే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, 2 నిమ్మకాయలు కూడా రసం అందులో పిండేస్తున్నాను. పిండేసి బాగా మిక్స్ చేసేయాలి. మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో రెస్ట్ ఇచ్చేయాలండి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలా ఇవన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పొయ్యి వెలిగించుకున్నానండి. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి అందులోనే హోల్ గరం మసాలా వేస్తున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేస్తున్నానండి. ఆనియన్స్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసి మిక్స్ చేస్తున్నానండి. ఆనియన్స్ మంచిగా వేగి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది ఇందులోకి వేసేస్తున్నానండి. వేసేసి మంచిగా మిక్స్ చేసి మంట పెద్దగా పెట్టి మూత పెట్టేస్తున్నాను. పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా మధ్య మధ్యలో కలుపుతా చూస్తా ఉడికించుకుంటా ఉన్నానండి. వంట స్టవ్ మీద కంటే కట్టెల పొయ్యి మీదనే ఫాస్ట్గా అయిపోతుంది. చికెన్ మంచిగా ఉడికిపోయిందండి. హాఫ్ అన్ అవర్కి మంచిగా ఉడికిన తర్వాత మనము బియ్యానికి తగ్గట్టుగా ఎసరు తీసుకుంటాం కదా, ఆ ఎసరుది వాటరు కొలుచుకొని వేసుకుంటున్నాను. నేను 4 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, దానికి 8 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను, యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో వాటర్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకోవాలండి. టేస్ట్ చూసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువైతే ఇప్పుడే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదంతా బాగా మరగాలండి. మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, అది ఇందులోకి వేసేసి మరి కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా, అది పైనుంచి వేసేయాలి. ఒక 2 టైమ్స్ మధ్య మధ్యలో స్పూన్ తోటి కలిపేస్తే కింద అడుగు అంటకుండా ఉంటుంది. రైస్ కొంచెం 90% దాకా ఉడికిపోయిన తర్వాత ఇక్కడ నేను కొన్ని అరిటాకులు కట్ చేసి దీని మీదకి వేస్తున్నానండి, దమ్ పోకుండా. అరిటాకులు కట్ చేసి దీని మీద ఈవెన్గా పరిచేసి దాని మీద ప్లేట్ పెట్టేసి దాని మీద వాటర్ పెట్టిన గిన్నె ఉంటుంది కదా, ఒకటి వెయిట్కి పెట్టాను, ప్రెషర్ పోకుండా బయటికి. ఇంకా మంట కూడా బయటికి లాగేసి అనమాట, మాడిపోతుంది కింద అని. ఇప్పుడు తీస్తున్నాను చూడండి, బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి, చాలా బాగుండింది టేస్ట్. ఇంకా మేము తొందర తొందరగా తినేసి మా బాబుకి కూడా బాక్స్ తీసుకొని వెళ్ళిపోయాం మొలకల చెరువుకి. వాడికి కూడా బాగా నచ్చిందండి, వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ కూడా చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుసుకుందాం. టాటా, bye bye.